సిద్ధార్థ్ అని ఒక బాధితుడు ప్రస్తుతం ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. సిద్ధార్థ్ గారు చెప్పండి.
నమస్తే మేడం. నమస్తే, మేము ఆర్టీసీ క్రాస్లో ఉంటాం మేడం. నేను ముందుగా హిందూ భక్తుడిని, హిందువుని మేడం, హనుమాన్ భక్తుడిని, వినాయకుని భక్తుని మేడం. మీరు మంచి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు ముందుగా మీకు కృతజ్ఞతలు మేడం.
Thank you.
రాత్రి ఏం జరిగిందంటే, మా ఇంటి దగ్గర ఒక ఇంటి పక్కన గర్భిణి ఉంటారు, పైన ఒక వృద్ధురాలు ఉంటారు, చుట్టూ చిన్నపిల్లలు ఉంటారు. రాత్రి 2 అవుతుంది మేడం, డీజేలు పెట్టుకొని అక్కడ ఉన్న యూత్ అంతా సిగరెట్లు తాక్కుంటూ మందు తాక్కుంటూ విచ్చలవిడిగా డ్యాన్సులు చేస్తున్నారు మేడం. ఇదే విషయాన్ని పోలీసులకు 3 సార్లు 100కి డయల్ చేసి చెప్తే ఒక్కరు కూడా వచ్చి ఆపలేదు. వాళ్ళు ఎంత సఫర్ అయ్యారంటే నిజంగా చాలా బాధేసింది మేడం. ఇప్పుడు జీవించే హక్కు అందరికీ ఉంటుంది మేడం. ఒకరి సంతోషము ఇంకొకరి బాధ ఎందుకు అవుతుంది మేడం? హైదరాబాద్లో Vinayaka నిమజ్జనం అనేది భక్తితో జరగాల్సింది పోయి ఈ యూత్ అంతా అక్కడ చేరి ఇష్టం ఉన్న డ్యాన్సులు చేసుకుంటూ ఉంటున్నారు.
Yes.
డీజేలు అనేది ఇంత సౌండ్ పెట్టడం అనేది నష్టం అని చెప్పి మన పోలీసులకు తెలియదా, ముఖ్యమంత్రి గారికి తెలియదా? అందరికీ తెలుసు మేడం. ఎందుకు ఆపట్లేదు మేడం? టపాసులు ఇప్పుడు దీపావళి అప్పుడు టపాసులు పేలిస్తే దాన్ని తప్పు అంటారు. ఇప్పుడు వినాయక చవితి అప్పుడు డీజేలు ఇష్టం ఉన్నట్టు సౌండ్ పెడితే ఇది తప్పు కాదా?
Okay.
నాకు తెలిసిన ఒక మిత్రుడు ఏమన్నారంటే, నేను హైదరాబాద్ అప్పుడు నిమజ్జనం టైంలో నేను బయటికి వెళ్ళిపోతున్నా, నేను భరించలేకపోతున్నా, మా పెద్దవాళ్ళను ఇక్కడ హైదరాబాద్లో ఉంచలేను అని చెప్పి 2 రోజులు బయటికి వెళ్తున్నారట వాళ్ళు.
ఓకే.
ఇంత దారుణమైన పరిస్థితి మన హైదరాబాద్ రావడం ఏంది మేడం?